77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ.
సరస్వతీదేవి జన్మదినం వేడుకలో హిందువులు శ్రేష్ఠ ఆధ్యాత్మిక దేవతను జన్మించిన దినము. ఈ దినం విద్యార్థులు సాహిత్యం, కళలు, సంగీతం, విజ్ఞానం, సాంస్కృతిక సంస్కరణ, విద్యా సాధన లక్ష్యాల కోసం విశేష పూజలు, ఆచరణలు చేయబడతాయి. ఈ దినంలో శాస్త్ర, సంస్కృతి, కళ, సాహిత్యం మరియు మూలాల ప్రశంసలు నిర్వహించబడతాయి. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలంలో అక్షర విశ్వవిద్యాలయంలో శ్రీ సరస్వతిదేవి జన్మదిన వేడుకల్లో భాగంగా ఆలయ అర్చకులు రామాచార్యులు ప్రత్యేక హోమం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంకు ముఖ్యఅతిథిగా ప్రిన్సిపల్ కృష్ణమూర్తి మరియు వైస్ ప్రిన్సిపల్ శరత్చంద్ర కుమార్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భక్తులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
77 TV. నేను మీ రోహిత్. ఈవేళ మన నెల్లూరు గ్రామం, గూడూరు జిల్లాలో అక్షర విద్యాలయంలో ఉన్నాం. అక్షర విద్యాలయంలో ఈవేళ సరస్వతీదేవి పూజ కార్యక్రమం. మన సరస్వతి దేవి టెంపుల్ దగ్గర ఉన్నాం. సరస్వతీదేవి టెంపుల్ పూజారి గారిని అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరు సార్?
పరాశరం రామాచార్యులు.
సార్, ఈవేళ మనకి స్పెషల్ ఏంటి సార్?
ఈరోజు సరస్వతీదేవి జన్మదినము, వసంత పంచమి అంటారు. అక్షరాభ్యాసాలకు, అన్ని విద్యలకు ప్రారంభించుకోవడానికి చాలా మంచి రోజు. ఇక్కడ 15 అక్షరాభ్యాసాలు జరిగినాయి. అక్షర స్వీకార మహోత్సవం బాగా జరుగుతూ ఉంటాయి సరస్వతి మందిరంలో. భక్తులు యాభై మంది తీర్థ ప్రసాదాలు స్వీకరించి సరస్వతీదేవిని దర్శించుకొని తరించారని భావిస్తున్నాము. హరి ఓం సరస్వతీదేవి నమః.
హారతి బాబా. కర్పూరం ఉంది కొద్దిగా.
రండి రండి.
కొద్దిగా కర్పూరం పక్క నుంచి నాన్న లోపల సర్దుకోండి, ఖాళీ ఉందిగా. ఓం దర్య ప్రియామే గోపాయ అమృతత్వాయ జవసే జతామృతే సత్య ప్రతిష్ఠితాం మే గోపాయ రసమిన్ని మహాయుషే దబ్ధాయో శతత్రావిషన్న వితింకృణో సుఖసవసున్మే గోపాయ ఏ సభ్యా సభాసతః తాంద్రియా సురవారూపాస్తాం శ్రీ సరస్వదేవతాభ్యో నమః. ఆనందకర్పూర్ణీరాజనాంతరం సుత ఆచమం సమర్పయామి. శుభ్రాజ్యోతిస్య ధూపోయం ప్రతిఉచ్యతాం. ఆ సరస్వదేవతాభ్యో నమః. ఆనందకర్పూర్ణీరాజనాంతరం సుత ఆచమం సమర్పయామి.
ఇటే ఉన్నాం పంతులు గారు.
సరస్వదేవతాభ్యో.
వస్త్రాన్విత యా వీణావరదండ మండిత కలయా శ్వేత పద్మాసన యా బ్రహ్మశంకర పూజిత సామాం పాయి సరస్వతి భగవతి నిశేష జాజావహ సరస్వతీ దేవ్యే నమః.
మంత్రం చెప్తాడు కానీ.
ఈరోజు వసంత పంచమి అన్నమాట. వసంత పంచమి సరస్వతీదేవి జన్మదినం. మీకు వసంత పంచమి జన్మదినం గురించి సాయి పబ్లిక్ స్కూల్ ప్రిన్సిపాల్ గారు వివరంగా చెబుతారు.
ఈరోజు వసంత పంచమి సందర్భంగా అమ్మవారి మూల నక్షత్రం జన్మదినం సందర్భంగా ఈరోజు మన పాఠశాల Sairam English medium high school తరఫున 10th class విద్యార్థులకి అమ్మవారి పుట్టినరోజు తరఫున ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనడం మా అదృష్టంగా భావిస్తున్నాం. విద్యార్థులు మంచి మార్కులు స్కోర్ చేయాలనే ఉద్దేశంతోనే సోమవారం ఇచ్చిన పర్మిషన్తో ఈ కార్యక్రమం ఈరోజు వసంత పంచమి సందర్భంగా విద్యార్థులను తీసుకుని వచ్చి ఇక్కడ పూజలో హోమము పూజా కార్యక్రమంలో వాళ్ళని పార్టిసిపేట్ చేసి గొప్పగా మంచి చదువులు చదవాలా, వాళ్ళు అనుకున్న లక్ష్యాలను చేరుకోవాలనే ఉద్దేశంతోనే ఈ పూజా కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో మన పెద్దలు ఆచార సాంప్రదాయాల్ని అనుసరిస్తూ మన చారిత్రాత్మక సంఘటనలు గుర్తు చేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. చరిత్రలో ప్రతి దానికి ఒక అర్థం అనేది ఉంటుంది. దాని ద్వారా ఈ మన పండగల్ని జరుపుకోవాలనే ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమాలు విద్యార్థి స్థాయి దశ నుంచి ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ వసంత పంచమి సందర్భంగా అక్షరాభ్యాసాలు మన ఇక్కడ దేవస్థానంలో చాలా విద్యార్థులకి ఈరోజు సోమవారం నిర్వహించారు.
వసంత పంచమి నిర్వహిస్తారు. దీపా మేడం గారు, దీపా మేడం హరి ఓం.
దీపా మేడం ఆధ్వర్యంలో ఈరోజు హోమం కార్యక్రమాలు నిర్వహించి అక్షర స్కూల్ విద్యార్థులు పాల్గొని ఎక్కువగా ఈరోజు అక్షరాభ్యాసం నిర్వహించడం జరిగింది. ఈ సహకారం అందించిన మన
దీపా మేడం గారు, వెంకయ్య నాయుడు గారు, ముప్పవరపు వెంకయ్య నాయుడు.
దీపా మేడం, వెంకయ్య నాయుడు మేడం, వెంకయ్య నాయుడు గారు, మన ఉపరాష్ట్రపతి, మాజీ రాష్ట్రపతి, వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరికీ ఈరోజు సరస్వతి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
హరి ఓం సరస్వతీదేవి నమః.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ 77 టీవీలో.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.